హాయ్ హలో నమస్తే, welcome back my one more vlog. Daily తినే పప్పు తిని తిని బోర్ కొడుతూ ఉంటుంది కదా. ఇప్పుడైతే మామిడికాయల సీజన్లో మంచిగా మామిడికాయ పప్పు అయితే ప్రిపేర్ చేసుకుందాం. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ముందుగా 2 గ్లాసెస్ కందిపప్పును శుభ్రంగా కడుక్కుని కుక్కర్ అయితే పెట్టేశాను. ఇక్కడ మామిడికాయల్ని నేను ఇక్కడ సన్న సన్నగా పీసెస్గా అయితే కట్ చేసుకున్నాను. అలాగే 2 టమాటోస్ అయితే కట్ చేసుకున్నాను. ఇక్కడ కందిపప్పు కూడా బాగా కుక్ అయిపోయింది. పప్పు గుత్తితో మొత్తం స్మాష్ చేసుకున్నాను. స్టవ్ పైన బాండ్లీ పెట్టి అందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇందులోకి జీలకర్ర ఆవాలు వేసుకుని పోపు అయితే పెట్టుకుంటున్నాను. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ కూడా వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా ఒక కాల్ స్పూన్ అయితే ఇంగువ అయితే వేస్తున్నాను. పప్పుచారులో ఇంగువ టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇక్కడ వెల్లుల్లిపాయలు జీలకర్ర దంచి పెట్టుకున్నాను అనమాట. దాన్ని ఈ పోపులోకి వేసుకుంటున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న 2 టమోటాలను కూడా ఇందులోకి అయితే వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ టమోటాలన్నీ మెత్తపడిపోయిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న మామిడికాయ పీసెస్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మామిడికాయ పీసెస్ని పైన తొక్కు మొత్తం తీసేసి వేసుకుంటున్నాను. ఇలా కొంచెం బాగా ఫ్రై అవ్వడానికి కొద్దిగా ఉప్పు అయితే వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత నేను ఇక్కడ ఒక 2 స్పూన్స్ కారం అయితే వేసుకుంటున్నాను. తర్వాత 2 స్పూన్స్ ధనియాల పొడి అయితే వేస్తున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మొత్తం తిరువాతలోనే మొత్తం అంతా కూడా బాగా డ్రై అయిపోవాలన్నమాట. మొత్తం సాఫ్ట్గా అయిపోవాలి. మామిడికాయ టమోటో అంతా కూడా సాఫ్ట్ అయిపోవాలన్నమాట. ఇప్పుడు ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న కందిపప్పును కూడా ఇందులోకైతే వేసుకుని కలుపుకోవాలి. కందిపప్పు కూడా ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలిసేటట్లుగా, అంటే తిరువాత అంతా కూడా బాగా కలిసేటట్లుగా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 2 నుంచి 3 నిమిషాలు బాగా ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పప్పు అయితే రెడీ అవుతుంది. ఇందులోకి రుచికి తగినంత ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఈ పప్పు టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేస్తే ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి చూడండి. I hope ఈ వీడియో మీకు అయితే నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియోకి ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye.